హాయ్ ఫ్రెండ్స్, వెంగల హేమంత్ ఒగ్గు కథ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
వరదాయ శుభదాయక
కరుణతో కర్ణతో
గణనాయక వరదాయ శుభదాయక.
భార్య భర్తలు కాదు, అది వాళ్ళ కన్నీరు కాదు. పంచన్న గిరళల్లో వండుకున్న భారత మౌసుదు ముట్టడా. అరే రే దిగుల పోయి పార్వతి దిగునాలేసే
గుణారేతే
దిగుల పోయి పార్వతి
గుణారేతే
అమ్మ రాయి పూసాల రమ్మ పార్వతమ్మ.
భరతమ్మ
అరే రే దచ్చవేని అన్న బిడ్డ దేశ భారతమ్మ.
భరతమ్మ
ఈశ్వరి జగదీశ్వరి కనకాంబరి కాలాంబరి అఖిలాండ కోటి ఆది పరాశక్తిరా. ఎండి కొండకు రావటనా. అరే రే కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి. కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి. రాత్రి పాలవై గొల్లబామ రాత్రి బాలనావయ్యే రాత్రి బాలనావయ్యే రాత్రి. వాళ్ళు మా ఇంట్లో కృష్ణయ్య పాట వండినావో కృష్ణయ్య పాట వండినావో కృష్ణయ్య. ఆ పెరుగువై గొల్లబామ రాత్రి పెరగనావయ్యే రాత్రి పెరగనావయ్యే రాత్రి. ఆ పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలకిచ్చినావో కృష్ణయ్య పెద్దలకిచ్చినావో కృష్ణయ్య. విడువిడు కృష్ణయ్య రాత్రి పొంగనాయి రాత్రి కొంగ నాయుడు
ఆగురా, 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 నీ బాధ్యత ఆగురా. పెద్ద మనిషి నీకే చెప్తానా, ఇంట్లో పెళ్ళం గిట్ల దింపినాక మొగోడు భరణి షాపు పోతాడే, ఇదే భరణి షాపు అనుకుంటాడు.
ఓడు
ఇక
అందుకే నువ్వు పటాకులు పెట్టుకుని బయటికి వెళ్తలేవు, అందుకే అట్లా చెప్తా.
అస్సలకి వెళ్ళను.
నీ కొంగు నేనిడువా గోపిక, నిన్ను ఓనియా గోపిక, నిన్ను ఓనియా గోపిక. ఆడికెళ్ళి పార్వతి ఎడవత్తా ఉన్నారా, ఆడికెళ్ళి పార్వతి ఎడవత్తా ఉన్నారా, ఆ ఎండుకొండ వేడికి పార్వతమ్మ వచ్చేనా.
పార్వతి రాకడ పరమాత్ముడు చూసేనా.
నిన్న వస్తున్నాడు మా హస్బెండ్,
ఇండికొండ ఏకాశిరాత్రి గంగమ్మ శిరవణ గౌరమ్మ శంకర ఓ మైసాతి బండ్రు పరమాత్మ దగ్గర.
మా హస్బెండ్ ఈ మధ్య గడ్డం
మరి గాలిదేవుడు గణపతి దూదేవ దుర్గిందేవ అగ్గిందేవ వాణదేవ నందన కుందన కుబేరుడు వాల్మీకి శనిదేవుడు గంగ యజ్ఞోత్రుడు సూర్యుడు చంద్రుడు విష్ణు బ్రహ్మ మహేశ్వరుడు విష్ణు ముగ్గురు దేవతలు అటువంటి కూడా ఉండంగా బ్రహ్మ భక్తులు 11 కోట్లు, విష్ణు భక్తులు 11 కోట్లు, శంకరి భక్తులు 11 కోట్లు, 33 దేవతలు ఉండంగా ఆడిది పార్వతమ్మ ఎందుకు అత్త ఉన్నది? మగవాళ్ళు వేరే మోన కత్తిరి అది వస్త్రాభరణింది అనుకున్నాడే. ఎందుకు వచ్చినావే బామ్మ?
ఏందో
మొగలు వేరేది బామ్మ మోన కచ్చిరు ఆది వస్తుడా బామ్మ ప్రాణిందాలు
రావద్దా ఏంది మరి?
కట్టసీర లేక బామ్మను వచ్చినావా?
ఏ ఉన్నాయి చీరలు బాగానే ఇచ్చారు 10 కాదు.
దొంగరేఖ లేక బామ్మను వచ్చినావా? వచ్చిన సంగతి నాకు మన కూడా తెలుపు.
ఏంది
పార్వతి,
నాదా ప్రాణేశ్వరం
ఎందుకు ఈ సభకు వచ్చావు?
అంటే నేను రావద్దా అంటున్నా.
అత్త వచ్చి కానీ ఈ సభకు ఎందుకు వచ్చిన? మొగ నీ ఇష్టం ఇంటికాడ పని చేస్తా, రాంగ రాంగ కాదు.
నా ఇష్టం నేను అత్త అట్లగానే నేడమన్నా
ఈ అవ్వ కడుపు గల పాండేవాడిగా మోహన్ చెప్తా ఆగుతాను.
ఏడవన్నావు?
వాళ్ళ పోయి పోయి మొగనికేనా?
గట్లగానే ఒక్కొక్క మాటకు రెండు రెండు అర్థాలు ఉంటాయి.
ఏమర్థం?
పంచన్నగిరిలల్లా నాగన్నకు పాలు పోసి నందికి మేతేసి పండుకున్నాను.
ఓ పండపోతే నువ్వు పత్తెర పోతావు, నాటే పోతావు
అయినా నువ్వు ఉండగా నేను ఎడిపోతానయ్యా?
పోలు.
అట్టగానే పండుకున్న కాడ నా ముత్యాల మునిగొంగు ముద్దవాడ నడిచింది.
ఓ నీ అవ్వ కొంగు దాటితే ఇక్కడ దాకా వచ్చిన పన్నాక సొల్లు దాకా వస్తే అడిచింది. ఏమున్నది?
చీవో కొంగే అనుకుంటున్నావా? మన పెళ్లికి వచ్చిన గిఫ్ట్ పరుపులు పట్టు చీరలు మొత్తం నాన్న ఏం లేకుండా
లంగా కిత్తకంగా
అంది మొత్తం లేకుండా
మొత్తం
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 మొత్తం.
కడుపు కాల చీర అంటే వీడుకోవచ్చు ఏం చేసుకోవాలి. ఇక పరుపు అంటే ఆ చెర్ల వారేస్తుంది.
అంతే.
అంటే పరుపు తడిసి అంటే కొన్ని చెట్లలో జడిసినట్టున్నది, పరుపులు ఇడిచినట్టు.
నేను ఎప్పుడన్నా నిడిచిందా నాదా?
నేను చూడంగా ఇస్తావా?
పోయా ఈ కాడికి బాధపడకుర్రి.
ఏం చేయాలా?
పరుపులు తడకూడదు అంటే పరుపు పెట్టుకొని పోతే అదే పారిపోతుంది.
అది మీకు అలవాటు, మాకు అవసరం లేదు.
లేదు లేదు నాదా, ఇది ఎచ్చవాని కన్నీర, బుచ్చవాని కన్నీర, అరదేసి కన్నీర, పరదేసి కన్నీర నాదా. నాదా ఇది అన్నం ఉన్నవారి కన్నీర, అన్నం లేని వారి కన్నీర, పిల్లలున్న వారి కన్నీర, పిల్లలు లేని వారి కన్నీర నాదా. నువ్వు పరిపల్ల అయ్యా అయ్యా ప్రాణే నాదా. పరిపల్ల అయ్యా ప్రాణే నాదా.
సమాధానం నూకెత్తాను.
ప్రాణే నాదో.
పార్వతి చెంప చెర్రు ముట్టి ఫర్రు.
ఈ మొత్తుల పల్లె బీరే కొడుకు మొత్తుల పల్లె సది కథలు చెప్పి చెప్పి ముసలోడైంది అనుకున్నా.
<laughs>
సిద్ధమద్దాల నిలబడతాం ముడకు.
ఇది టాటా కంపెనీ, పాత కంపెనీ కాదు.
అది పాత కంపెనీ కాదు, ఇక కొత్తది.
ఒక్కసారి రెండు సార్లు నూకుతూకుంటాడు మొగోడు. ఊకే నూకి నాకు ఊరుకుంటాడా?
అట్లా కాదయ్యా, ఇది ఎవరికన్నీరా పరిపాలన ఏమయ్యా?
ఇది కాకి శోకం, గత శోకం, పిట్ట శోకం, పిల్లి శోకం, ఉన్నో ఇల్లు ఈత కాలిపోయా, లేవని పిల్లంగి ఇట చచ్చిపోయాని.
చచ్చిపోయని
ఉన్నోని ఇల్లు కాలితే రూపాయలు కాలిపోయిన బాధ, లేని భార్య చచ్చిపోతే భగవంత నా పిల్లగాళ్ళు ఎట్లా బ్రతకాలందాట. కుడి కంటికి పసరు పెట్టడం, కాడికి కాకి పెట్టి ఆకు పుటం చదివి అరిచేలా చూసేవారు యుగలోకం జగలోకం మచ్చలోకం మానలోకం బుద్ధి అలా భూలోక నగరం చూసిరాడా.
రాడా
బామా భూలోక నగరం మీద సుభాషరణ చాలలి చిన్నా భూలోక నగరం మీద రాజు సుభాషే రాజు, సుభాషే రాజు భార్య సుభద్రదేవి. ఒక కొడుకు పుట్టిను ఉమంతరాజు. ఆ బిడ్డ అరవని కోడలు వచ్చి శశిరేఖ దేవి. అందరు కోడళ్ళు ఒక తీరుండరు, అందరు అత్తలు ఒక తీరుండరు. వెనకట చూడు కోడళ్ళు అటువంటి అత్తలే కోడళ్ళు ఏమనుకున్నది, మాకు మంచి అత్త దొరకాలనుకునేది. కానీ ఇప్పుడు ఏ కోడలు ఎట్లుంటే దొరుకుతుందా అని బాధపడతాను రే నాకు. ఎందుకంటే అత్తలు మంచిగా దొరకాలని చూసేది, ఇప్పుడు కోడళ్ళు వేసి ఉంటుందో దొరుకుతారో చూస్తారు. అంటే అప్పుడు అత్తలు ఇప్పుడు కోడళ్ళు అయిపోయారు. బామా ఆ కోడలు అత్త మామని మందలేకపోతే ఆడవిల్ల కొరకు నా గుళ్ళె పూజ చేస్తాను, నేను కనిపించకపోతే ఎడుతాను. ఆమె వర్షమే అటువంటి ఏడిపే పూల వర్షమే గురిసి నీ చీరే గిత్త కందాలు అంగ తడిసి
మరి ఇంతకు వాళ్ళందు సంతాన బలం ఉన్నదా లేదా?
ఉండాలి అంటే ఇట్టుంటుందా లేకపోతే లేదు.
ఇత్తుంటే లేకపోతే లేక
ఎక్కడి దాకా ఇట్టే అంటే ఏలొచ్చి నా ముక్కులో వచ్చింది, నా కంటలో వచ్చింది, నా మూతిలో వచ్చింది.
గట్ల కాలేక అన్నం ఉన్న కానేమో పిల్లగాళ్ళ నీవంటేనేమో ఇత్తలేవు, అన్నం లేని కాడ బాగా ఇత్తనమైందిరా మూడు గుడ్లోడా.
మనిషికి ఎన్ని ఉంటాయి గుడ్లు?
రెండు.
మరి నాకు మూడు ఎందుకున్నాయి?
అంటే నీకు ఇంకోటి నొట్టా క్షత్రికాలు లేదా?
ఓహో గట్టనా.
అట్లా కాదయ్యా.
అందరిని ఒకటి చూసుకున్నాక మాడేవాడు అది చేస్తాడే.
అంటే మరి నన్ను
కొంతమంది మన్ను వేయాలి, కొంతమంది దుమ్ము వేయాలి, కొంతమంది పాలతోని పాలాభిషేకం చేయాలి, పూలతో అర్చన చేయాలి. అట్టయితే భగవంతుడు గుర్తుకొస్తాడు.
అంటే మరి నన్ను ఇంత మన్ను దుప్పు ఏమంటావా నీ మీద?
నువ్వు మన్ను వస్తే నేను పశానకుండా అయిపోతా, పాలు వస్తే అవుతాడు, పూల వరుసనే గుర్తుంది నాకు,
అట్లా కాదయ్యా. వాళ్ళు పోతే ఏమైతే? అంటే వాళ్ళు పోతే అంతే, నేను పోతే ఏమైతే అంతేనా?
పశానకుండా అవుతా.
అట్లా కాదే, నువ్వు సంతానం ఏమంటే ఇంకా బుచ్చాల పొలాలకి ఇస్తే ఏమన్నా టెంట్ అయ్యే భయం, ఏమన్నా ఫంక్షన్ కాని భయం, గదే ఫంక్షన్ కాని భయం.
ఫంక్షన్
తెల్లారంగా బోకెలు పట్టుకొని అబ్బో ఇంత భూమి అంటారు, అయ్యో ఇంత భూమి అనుకుంటా ఇళ్ళ పూట తిరుగుతాడు. అందుకే అన్నం ఉన్న కాడనే ఇత్తలు, అన్నం లేని కాడ బాగా ఎందుకు ఇస్తాను అంటన్నా.
సరే ఇప్పుడు ఏమంటావు చెప్పు.
సరే సంతానం ఇచ్చిరాపోవయ్యా.
పార్వతమ్మ మాట పట్టుకుని బామాను పంచాయతీలోకి వెళ్ళిపోమని పరమాత్ముడు ఇట్లా పోతే నా కాలు పట్టుకొని కైలాసం వస్తారా అని 80 ఏళ్ళ పెద్దవాడిని సంకల గౌరమ్మని ఎత్తుల గంగమ్మ నాగుపిల్ల నందిపిల్ల ఏతున్న జూల గల్లవాడు గంటల ముగల్ల గణడు సంగమే రూపెల్ల రుద్రాక్షలు మోపిల్ల జడలు జడ జడ సంద్ర చంద్రకాల తావులాలనైనా నాదున్న గంటలు 4000, నాది లేని గంటలు 4000 యమదండ మేరీలు మోహంగా భూలోక నగరం ఎట్లా పోతా అని పరమాత్ముడు భగవంతుడు భగవంతులకి ఎప్పుడు కనిపించాడు. హరినామ శరానయ్యని వాడు తగిడత జినక జినక హరినామ శరానయ్యని వాడు ఇక అడవిల హరినామ శరానయ్యని వాడు దానా ధర్మము ఇవి ఐదు ఎర్ర తెల్లో దానా ధర్మము
శరాని అయ్యని వాడు వాడు అడవిలో శరాని అయ్యని వాడు అడవిలో పొరుడయ్యుండు. హరినామ శరాని అయ్యని వాడు మమ్ము ఎయ్యని వేళ్ళు ఇవి ఐదు ఎర్ర తెల్లో దానా ధర్మంబు ఎయ్యని వేళ్ళు
కాశీ కౌలేశం తిరగని కాళ్ళు ఇవి రెండు మంచం కాశీ
దేశం తిరగని కాళ్ళు ఇవి రెండు మంచం కోళ్ళు కాశీ కౌలేశం తిరగని కాళ్ళు
చదువు శాస్త్రము వినని చెవులు ఇవి రెండు
శాస్త్రంబు వినని చెవులు రెండు రత్నం చెవులు చదువు శాస్త్రంబు వినని చెవులు తీర్థ ప్రాదాల చూడని కాళ్ళు రెండు తీర్థ ప్రాదాల చూడని కళ్ళు
తిరుతా ప్రాదాల చూడని కళ్ళు ఇవి రెండు జముల గుళ్ళు తిరుతా ప్రాదాల చూడని కళ్ళు. శివ శివ అని బదిలించని వారికి చిత్తం మీద పైన ఎక్కడిది?
జనవానికి చిత్త మీద ఎక్కడిది?
అది ప్రదేశం
తిరగని వానికి ఆత్మవిచారం లేనే లేదు.
పెండల ఉండే పీఠకమునకు బెల్లం
పీడకమునకు బెల్లం పైరు ఎక్కడిది?
సర్వరోతైన ఊరవందికి పరవన్నం రూసెక్కడిది?
ఊర మందికి పరవన్నం ఎక్కడిది?
సందు బొందులు తిరిగేదానికి సంసారం నీకెక్కడిది?
తిరగదానికి సంసారం నీకెక్కడిది?
పడబడ మంత్రం నేర్చిన వాడు ధనముట్టకపోడెన్నడికి?
నేర్చిన వాడు దరిముట్టకపోడెన్నడికి?
పడబడ మంత్రం నేర్చిన వాడు ఒరే
నేర్చిన వాడు దరి
పరాయి పురుషుల కోరిన దానికి పతివ్రత ధర్మం లేదు.
దానికి ప్రతిధర్మం లేనే లేదు.
ఆవలగా తీయది మనస వైకుంఠానికి తోవేది.
మనస వైకుంఠానికి తోవేదో
ఆ తిరుపతి తీరగమే నమో నమో, తిరుపతి తీరగమే నమో నమో.
తీరగమే నమో నమో.
గరుడ గమన గజ పంకజనామ, గరుడ గమన గజ పంకజనామ.
గరుడ గమన గజ పంకజనామా.
ఆలోకం సంగమయ్యా భూలోకం వచ్చినాడు. గాగుడి దగ్గర పరమాత్ముడు వచ్చినాడా. విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములయ్యా, వాళ్ళు అన్నదమ్ములయ్యా. వారి మహిమతో చేసిన ఇవి మట్టి బొమ్మలేరా, మన ఈ మాయ జీవులేనా. హరహర మహాదేవ భవతీ భిక్షాంది. ఆ కొడుకులున్నారని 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 బిడ్డలు ఉన్నారని కొంత మురోవోకు మనస కొంత మురోవోకు.
బిడ్డలున్నాయి, బిడ్డలున్నాయి,
దేవునోడచ్చి తోలిక పొంగ కొడుకులు రారంట, మనకు బిడ్డలు రారంట.
కొడుకులున్నాయి, బిడ్డలున్నాయి, కొంతమంది ఓకే, కొంతమంది ఓకే. ఎవరు కొడుకులారట, బిడ్డలారట, మిద్దెలున్నారు, మిద్దెలున్నారు.
ఆ మేడలు ఉన్నాయని మేడలు ఉన్నాయని మేడలు ఉన్నాయని మిద్దెలు ఉన్నాయని కొంత మురోవోకు మనస కొంత మురోవోకు. ఇచ్చిన దేవుడు ఇసుక పొంగ మేడలు రావంట, మనకు మిద్దెలు రావంట. ఆ ధనం ఉన్నదని ధనం ఉన్నదని ధనం ఉన్నదని భాగ్యం ఉన్నదని కొంత మురోవోకు మనస కొంత మురోవోకు.
భాగ్యం ఉన్నది, భాగ్యం ఉన్నది,
జట్టమ్మచ్చి ఇంట వచ్చినాక ధనం ఉండబోదు, మనకు భాగ్యం ఉండబోదు.
ధనమున్నది, భాగ్యం ఉన్నది, కొంతమంది ఓకే, మనస కొంతమంది ఓకే. జట్ట మధ్య ధనముండవదా, మనస భాగ్యం ఉండవదా.
అలలలలల దేవదంగమే గుడి ముందు వచ్చి 80 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి అయ్యా గనగన గంటలు వచ్చినా తూర్పు గాలి పెడతారా, దేవుడు చదువుతున్నాడా, పరమట గాలి పెడతారా, తూర్పు చదువుతున్నా గుడి ముందుకు వచ్చరా, గనగన గంటలు వచ్చరా, గుబగుబ శంకులు వచ్చరా, గుడిలోన ఎవరు ఎవరు మీరెవరమ్మ భవతీ భిక్షాంతి అరగర మాదేవ శంభో శంకర.
ముసలోడా నువ్వు ఎట్ట మనిషి, ఏ లెక్క మనిషి?
నువ్వు ఎట్ట మనిషివే? నువ్వు ఏ లెక్కన మనిషి?
దొప్పుడు దొబ్బితే దొంతుల్లో పడుతుంది.
దొప్పుడు దొబ్బుతే దొంతుల్లో పడితే
అదేనా పెద్ద బొక్కాయ.
పెద్ద
ఏ బొక్కరు ఇది.
గట్టగాదే కానీ గుడిలోనే పూజ పట్టమన్నా కనుక ఆ గుడి ముందర పోయి నేను గంటలు ఇట్లా కొట్టమన్నానా?
నేనా నీ గంటలు వలిగిపో, నీ శంకులు ఇరిగిపోని ఇంట్లో కూర్చోబెట్టి పెడతా రెండు ఇస్తారు లేపిన నేను గంటలు కొట్టని గుంటలు కొట్ట.
చీకట్లా గట్టగా గుంజిగా అత్త దరిద్రునికి ఆకలి ఎక్కుతున్నాడట, తిన్నోరు కట్ట నిద్ర ఎక్కుతున్నాడట. ఎక్కడ వేరైతే ఇంటి పాటివి. ఇక ఇంట్లో దేవుడు మంచోడు, బయట దేవుడు లేదా మన వస్తే లాభం అమ్మాయి
ఇంటోడు మంచోడు కావాలి.
ఎవడ ఇంటోడు మంచోడు కావాలి.
ఎవరైతే ఇంట్లో మరి ఎవరు కావచ్చు అయ్యా?
అమ్మా సుభద్రాదేవి,
ఎవడే వాడు?
ఎవడే వాడు?
వాడెవడే?
వాడు ఎసంటాడు?
వాడు ఎత్తుంటాడు.
నీ అవ్వ మిన్నాడు.
ఏడు చెప్పాడగా నామం వింటే కొడుకానికి సినిమా పాదర పితాది కాకాని పిలువచ్చే పోరు.
నీ అవ్వకు సిగ్గులో నీ మనల్ని చెప్తాను. చెప్తే నాతో చెప్పాలి పడకావు అన్న
అలా వండు కనబడతారా?
నీ అవ్వకుండా వాని చెప్పాలి, వాళ్ళు అవ్వకుండా మా
ఏ
చెప్పుది మావా.
గట్టగా అయ్యా. నేను ఇంటికాడ ఉన్నప్పుడు అన్నదానం వస్త్రదానం చేసినప్పుడు నా రూపు రేఖలు గుర్తుపట్టుకుని సిటీ కేబులా, V6లా, యూట్యూబ్లా, ఇన్స్టాగ్రామ్లా, ట్విట్టర్లా, ఫేస్బుక్లా చూసి ఇక్కడ దాకా రావచ్చు.
ఎలా ఉన్నావు చూద్దాం.
ఆడదాకా పోయి వెళ్ళవచ్చు.
ఏ మనిషి, నేను గింతటి మనిషి
ఈ ట్విట్టర్లా ఫేస్బుక్ లా బాగుంటారు చూస్తారా?
ఆదత మనిషి
ఇలా అతను ఏ తంతరు అరే పిలిస్తే నా పేరు పెట్టి పిలవాలి.
ఎవడలక తంతే అది కడితే నువ్వు ఉంటావు.
నేను ఎంతటి మనిషిని? నేను ఎంతటి మనిషిని?
రాజ్యానికి రాజ్యాధిపతినే, నేను దేశానికి దేశాధిపతినే, నేను పిచ్చకుండా
రాజ్యానికి రాజ్యాధిపతి, దేశానికి దేశాధిపతిని. నేనే పిచ్చ.
వీళ్ళు పిచ్చగురులేవా
ఈ మాట ఖాయం చేసుకోరావా? మా బుడిపల్లి కాడ వాడకు వాడే ఉన్నది, పోచమ్మ వాడ, గాలిబొల్ల వాడ, మొత్తం వీళ్ళు అమరగుండలు.
ఎందుకంటే వాని సార్లు పట్టుకొని పోతే పరికప్ప పోతాను అటు.
అది ముక్కల పని అయింది.
ఇగో నేను ఆడదాకా పోయి ఎల్లగొట్టేస్తాను బా.
ఏ మనిషినారా, మొగోళ్ళతో మొగోళ్ళు మాట్లాడాలి, ఆడదాంతోనే ఆడిది మాట్లాడాలి, సాంప్రదాయ పద్ధతి అన్నారు. ఇంతటి మనిషి ఇక్కడ పెట్టి పోయి మాట్లాడతావా?
ఇది కూడా సేవే.
ఒక్కసారి మొగోడు కళ్ళతో బెదిరించాడు చూస్తే పరదస్థానం అంటే కులం నాకు మాట్లాడతావు.
మరవ
చూదా
నీకు ఎప్పుడు వస్తుంది నడవంతురాను పోతావురా,
ఏ
వస్తుంది ఎప్పుడో.
నిన్ను కొట్టేయ్యా.
లే
ఆ పటాకులనే పెడతారో లేకపోతే సన్నది కాదు
ఏమంటావు?
కూర్చో
లేదు బాగులే.
గురు లే
లేస్తారా?
రా
నీ ఏమైనట్టు నువ్వు ఎప్పుడు పోతావు?
ఇట్రా
రేసు మొక్కపోడా కుక్క పెడతాడుగా
ఏ 10 మంది ఆ భర్త సమాధానం చెప్పి కూడా మాట్లాడుతా అంటే ఆ భర్తని ఇట్రావయ్యా ఇట్రావయ్యా అన్న తెలివానే అక్కడ మాట అయిపోయినాక ఇంటికి వచ్చినాక కూర్చున్న కాడ వివరించి ఏమిటి ఆ సమావేశము అని అక్కడ కూర్చుండి అడగాలి. మనిషి భర్త విలువ కాపాడేది ఆడిది, భర్త విలువ పొడగొట్టేది ఆడిది. భయం ఉన్నదా?
ఉన్నదండి.
నేను ఇవ్వను అనుకున్నవే.
నా మిన్నడు అనుకుంటారు పోనీ నోటే సారు లంచ కొడుక ఎంతసేపు అవుతుందో ఒప్పుకోబట్టవాటి గంగెత్తి.
సారీ, పిల్లలు పట్టుకొని అంటే ఏం చెప్తా అది?
లబ్బర్ని సాగేంతమంది గుంజాలి, ఎక్కువ గుంజే వరకు పటిల్లు
షెడ్యూల్ పడ్డది.
మరి ఇల్లు అనుకోని వచ్చిందా, కళ్ళ అనుకోని వచ్చిందా? మరి పట్రాపోయి బిల్లు చేసిన వాడిని ఎలగొట్టి వస్తానుకున్నాడే. తమిళమ రామ రామ.
ఓ రామ అయోధ్య రామ
దేవుడు రెండు మంచి కాదురా.
అయ్యో గులగలే గారాలు నైనా.
కుటుంబం తమ్ముడా. అరే లుచ్చా పక్కి రాస్కల్ గెట్ అవుట్.
బా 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 బా.
అరే అబ్బబ్బ అంటారా బొబ్బు అంటారా?
ఓరి కొడుక, 80 ఏళ్ళ పెద్ద మనిషిని బిడ్డ నేను. అబ్బా అంటే బొబ్బ అవుతుంది. నా కింది ఊసిపోయినాయి, మీది ఊసిపోయినాయి, నోట్లే సందు లేక.
ఏ బాపదిరా? ఏ పళ్ళు మర్యాద మాట.
పనులు పనులు బిడ్డ, పనులున్న మాట వేరే వస్తుంది, పనులు లేని మాట వేరే వస్తుంది. నోట్లే పనులు లేక కొడుక నేను శుక్రవారం అంటే అది బుక్రారం అవుతుంది.
అదే బుక్కురారే అను,
నేను కౌరెల్లి అంటే అది గౌరెల్లి అవుతుంది.
అరే గౌరెల్లి అను,
నేను సల్లూరు అంటే అది కొల్లూరు అవుతుంది.
కొల్లూరి అను బిడ్డ.
నేను గద్ద పాక అంటే
అబ్బో అది మోసం అది బిడ్డ, అది ఇచ్చి పెడితే ఎక్కడికో పోతుంది.
అనకు బిడ్డ.
ఉల్లిగడ్డ ఎర్రగుడ్డ.
నయ్యం అద్దు అద్దు. ఇవన్నీ సరికాయ దాకా మీ గండాలు ఉన్నాయి.
80 ఏళ్ళ పెద్ద మనిషిని బిడ్డ, నేను భగవంతుని రా, నేను భగవంతుని,
ఎవరు దుహిడే నువ్వు మోతుకులపల్లి బీరే కొడుకు సది కానీ కాదురా.
వాడు నా భక్తుడు,
అంటే నువ్వు భగవంతునివి, నీకు వాడు భక్తుడు.
అటు నా భక్తుడు. అవును.
అంటే ఏమో నా ఉదురాగడ కాబట్టి.